నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. శనివారం రోజున వరంగల్ విశ్వకర్మ వీధిలో స్వర్ణకార వసతి భవనం ప్రారంభోత్సవం చేశారు. ఉదయం ఆరు గంటలకు మహాగణపతి పూజ, కలశ స్థాపన, విశ్వకర్మ గాయత్రి లక్ష్మీ గణపతి వాస్తు హోమం నిర్వహించారు. అనంతరం జాతీయ పతాకావిష్కరణ, స్వర్ణకార పతాకావిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ స్పీకర్ మధుసూదనాచారి, మాజీ ఎంపీ పసునూరి దయాకర్ పాల్గొని విజయవంతం చేశారు. స్వర్ణకార వసతి భవనం ట్రస్ట్ బోర్డు వ్యవస్థాపకుడు కెఎల్ నారాయణ విగ్రహావిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్వర్ణకార సంఘం నాయకులు, జిల్లా సంఘం నాయకులు, పట్టణ సంఘం నాయకులు, ముఖ్య అతిథులు తదితరులు పాల్గొన్నారు.
దీనికి వెనుక ఉండి ప్రతి ఒక్క వారు ఒక కంకర రాయి, ఒక పునాది అయ్యి, ఒక సిమెంట్ అయ్యి వారి యొక్క ఈ భవనాన్ని ఇంత దూరం తీసుకొచ్చారు కాబట్టి వారిని మనం అందరం కూడా పేరు పేరున కృతజ్ఞాభి వందనాలు తెలియజేసుకోవాలి. అదేవిధంగా మన యొక్క మన యొక్క ఈ సంఘానికి, ఈ వసతి భవనానికి మన మన యొక్క మధుసూదనాచారి గారే కాకుండా వేరే మన దయాకర్ గారు కానివ్వండి, బసవరాజ్ సారయ్య గారు కానివ్వండి, గుండు సుధారాణి గారు కానివ్వండి, ఎంతో మంది యొక్క నాయకుల యొక్క ప్రోత్సాహంతో వారి యొక్క సహాయ సహకారాలతోటి ఈ భవనాన్ని ఇంత రంగరంగంగా ఇంత అందంగా తీర్చిదిద్దుకున్నాము. ఈ యొక్క మన స్వర్ణకారుల యొక్క విజయంగా నేను భావిస్తున్నాను.
పోయినట్టు అనిపిస్తా ఉంది అందరు. స్వర్ణకార వసతి భవనం ప్రారంభోత్సవ శుభ సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఆడబిడ్డలందరికీ, అన్నదమ్ములందరికీ, మిత్రులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, చాలా గుండెలు పిండి వేసే సన్నివేశం. ఏ మహానుభావుడైతే ఈ అపురూపమైనటువంటి ప్రాంగణ నిర్మాణంలో తన శక్తిని, సమర్థతను, యుక్తిని, సర్వస్వాన్ని దారపోసి నిర్మించడం జరిగిందో, నిర్మాణానికి కారణభూతుడు కావడం జరిగిందో, ఆ మహానుభావుడైనటువంటి కట్టా సత్యనారాయణ గారు స్టేజ్ మీద లేకుండా జరిగేటువంటి ఈ బాధ జీవితాంతం మనందరినీ వెన్నాడుతూనే ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ మీరందరూ ఉండడం జరిగింది. ఆనాటి కార్యక్రమానికి మా ప్రాంతానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు రెండు గంటలకు రావాల్సినటువంటి ఎమ్మెల్యే ఇందాక అన్నటువంటి మాట మీ మనసును ఒకసారి ప్రశ్నించుకోండి. ఎనభై సంవత్సరాల వయసున్నటువంటి కట్టా సత్యనారాయణ అరవై సంవత్సరాలుగా జాతికి అంకితమై తన జీవితాన్ని జాతికి అంకితం చేసినటువంటి కట్టా సత్యనారాయణ ఈ రోజు కూడా తనకు ఇల్లు లేకున్నా నా జాతికి అపురూపమైనటువంటి భవన నిర్మాణం జరగాలి అనేటువంటి మనం అద్భుతంగా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునే, సద్వినియోగం చేసుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి దీని వెనుక ఉండి కృషి చేసిన, ప్రోత్సహించిన, ప్రేరేపించిన, సహకరించిన, చేసిన వాళ్ళను అభినందించిన ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ.
విశ్వకర్మ జయ జయ విశ్వకర్మ. ఈరోజు వరంగల్ పట్టణంలో స్వర్ణకార వసతి భవనం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు, మన విశ్వకర్మ జాతి రత్నమైనటువంటి తెలంగాణ రాష్ట్ర తొలి శాసనసభాపతి, వృత్తితోటి కుల వృత్తితోటి మన వృత్తితోటే బాగుపడి వస్తున్నాము. మరి అటువంటి సమాజం నుంచి రాజకీయంగా ఎదిగినటువంటి మన పెద్దలు సిరికొండ మధుసూదన్ చారి తన సొంత కష్టంతో తన సొంత నికా మరి హృదయపూర్వకంగా అందరికీ అభినందనలు తెలియజేసి మరొకసారి ఈ భవన నిర్మాణకులకు, ఈ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ కమిటీ సభ్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
పెద్దలు శాసనసభాపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి సార్ గారు, అలాగే మాజీ ఎంపీ వర్యులు అన్నా దయాకరణ గారు, బోర్డు మెంబర్స్, సతీ సమయంగా సతీ సమేతంగా వచ్చినటువంటి మా స్వర్ణకారులకు పేరు పేరున కూడా వాళ్ళకు కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అలాగే కట్ట సత్యనారాయణ సార్ గారు మాకు వెన్నంటి ప్రతి విషయంలో కూడా మేము గెలిచినప్పటి నుండి కూడా మాకు ప్రతి విషయంలో కూడా ప్రోత్సహిస్తున్నారు. భవన బోర్డు ఏర్పాటు చేసి మనకు అంకితం చేసినందుకు కూడా మనకు వాళ్ళకి మన స్వర్ణకారులందరం పేరు పేరున వాళ్ళందరికీ మనం గొప్ప విషయంగా భావించాల్సిన విషయం. ఈ సందర్భం మనం గట్టిగా చప్పట్లు కొట్టాల్సినటువంటి విషయం ఉన్నది. ఎందుకంటే ఇది మన స్వర్ణకారులకి కేవలం దీని మీద కొంత అపోహలు ఉండేవి అంతకుముందు, ఏదో వాళ్ళు ఏదో కట్టుకుంటున్నారట అని చెప్పేసి ఉండే. అలా కాదు, మాకు మేము బ్రహ్మంగారు ఆరాధన చేసినప్పుడు కానీ మేము గెలిచినప్పటి నుండి కూడా మేము మీటింగ్లు పెట్టుకున్నా కూడా ప్రతి విషయంలో మాకు సహకరించినారు వాళ్ళు. మేము అడగగానే మాకు ఎంబడే సపోర్ట్ చేసి ఇది స్వర్ణకారులది అని చెప్పేసి మాకు చెప్పడం కూడా జరిగింది. అపోహలు ఉన్నప్పుడు వచ్చి అడగాలి కదా, చెప్పొచ్చు కదా, తెలుసుకోవచ్చు కదా. అలాంటి బాధ్యత మన మీద ఉంది కదా, మనం ఒక స్వర్ణకారులమే కదా. మనం ఎక్కడో ఉండి ఇలాంటి మనం అక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని అది ఏందోనాట ఏందోనాట అంటే అది వినేవారు కూడా కొత్తగా ఏదో అనుకుంటున్నారు. అలాంటిది కాదు కదా. వాళ్ళు ఎవరి కోసం చేసిన వాళ్ళకి ఎంత కష్టపడ్డ దీనికోసం. ఇప్పుడు కట్ట సత్యనారాయణ గారు కూడా అంత ఏజ్ లో ఉండి కూడా ఆయన ఇంట్లో వండుకుంటూ కూడా ఇలా ఇంత అడ్మినిస్ట్రేషన్ లో వాళ్ళ ముందుకు నడిపించి ఇలా ఇంత పెద్ద భవనాన్ని కట్టింటంటే మామూలు విషయమా?
ఇంత పెద్ద భవనానికి మనం ఇలా సారు సమక్షంలో మనం అడుగుపెట్టినాం. కానీ సారు కట్ట సత్యనారాయణ గారు పాపం ఆయన అడుగుపెట్టలేని స్థితిలో ఉండి ఆయన ఉన్నాడంటే మనం చాలా బాధాకరం. ఈ విషయంలో మనం ఎంతో చింతించాల్సిన విషయం ఉన్నది. కాబట్టి దీన్ని మనం ఈ అపోహలు తొలగించి ప్రతి ఒక్క విషయంలో ఒక కట్ట స్వర్ణకారం సరిపడా ఏ ఒక్క అనౌన్స్మెంట్ ఇచ్చినా కూడా దీన్ని మన ఐకమత్యంగా మనము భావించి ఏ బంధులు వచ్చినా ఏ వచ్చినా కూడా అందరూ సహాయ సహకారాలు ఉండాలి. మనకు పెద్దలు గౌరవులు మధుసూదన్ గారు మనకు ఎంతో ముందున్నారు. మనకు దయాకరణ కూడా మనకు ప్రతిసారి ప్రోత్సహించినాడు. దయాకరణ మేము గెలిచిన టైంలో కూడా మా ప్రమాణ స్వీకారానికి అన్న ఒక రెండు మూడు గంటలు టైం స్పెండ్ స్పెండ్ చేసి కూడా మాకు వెన్నంటి ఉండి మీకు సహాయ సహకారం అందిస్తామని చెప్పేసి కూడా అన్న మాకు చాలా సపోర్ట్ చేసినారు. ఇంకొక విషయం ఏంటంటే గతంలో సత్యనారాయణ గారు ప్రెసిడెంట్ ఉన్న టైంలో ఒక కార్పొరేషన్ ఉండేదంట. అదొక చిన్న ఫండ్ ఉందని చెప్పేసి కొంచెము మాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానికి కూడా కమిటీ సభ్యులు చిన్న క్లారిటీ ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి.